నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో అప్పుడే మనం జ్యేష్ఠమాసం దాటి ఆషాఢమాసంలోకి అడుగుపెడుతున్నాం. అమ్మవారిని శాకంబరీదేవిగా ఆరాధించాల్సిన మాసమిది. వారాహీదేవి ఉపవాసానికి ప్రసిద్ధమైన కాలం. వారాహి నవరాత్రుల్లోనూ అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు, నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలుంటారు, దీక్షలు చేపడతారు. మన పురాణాల్లోని సప్తమాతృకల్లో వారాహీమాతను ధైర్యం, నిర్భయతకు గుర్తుగా చూస్తారు. ఆరు నుంచి వారాహి నవరాత్రులు, ఏడు నుంచి అమ్మవారి అభయం కోసం భాగ్యనగరంలో బోనాల సందడి, అదే రోజు పూరిలో జగదానందకరంగా సాగే జగన్నాథోత్సవం ప్రారంభమవుతున్నాయి. ఆషాఢమాసం ప్రారంభంతో గోల్కొండ కోటలోని జగదాంబికా మహంకాళి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు జరిగాయి. ప్రతి ఏడాది ఆషాఢమాసం అమావాస్య రోజున అమ్మవారికి స్వాగతం పలకడం కోసం భక్తులు మెట్ల పూజ చేస్తారు. పూజ అనంతరం అమ్మవారిని దర్శించుకుంటారు.
అరరే బంగారు తల్లి పత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా, బంగారు తల్లి పత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే.
ఈరోజు సమస్త ప్రజలు ఆషాఢ అమావాస్యం స్టార్ట్ అయినందుకు మన చుట్టుపక్కల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి రాష్ట్రమంతా కూడా మన ఆడపడుచులు ప్రతి సంవత్సరం కూడా గత ఇక్కడ గోల్కొండ ఎల్లమ్మ వెలిచినప్పటి నుంచి కూడా తరతరాల నుంచి మెట్ల పూజ జరుగుతుంది. మొట్టమొదటి అమావాస్య రోజు మెట్ల పూజ ఇక్కడ రాష్ట్రమంతటా ఉన్న ఆడపడుచులందరూ ఇక్కడ విచ్చేసి ఎర్లీ అవర్స్ వచ్చేసి కింది నుంచి పైదాకా కూడా అమ్మవారిని మెట్లకు పూజించుకుంటూ పసుపు కుంకుమ బొట్లతో పైకి మొఖాల పైన కూడా నడుచుకుంటూ వెళ్ళి తమ తమ మొక్కులను చెల్లించుకుంటారు. కాబట్టి ఈ తతంగం నుంచి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర బోనాల పండుగ ప్రారంభమైంది అని సూచకంగా మనందరికీ తెలుస్తుంది.
గోల్కొండ జగదాంబిక అమ్మవారి ఆలయంలో బోనమెత్తిన తర్వాతే తెలంగాణ వ్యాప్తంగా బోనాల సందడి మొదలవుతుంది. ఆషాఢ మాసంలో ప్రతి ఆది గురువారాల్లో బోనాల జాతర జరుగుతుంది. అమ్మవారి దర్శనంతో పాటు మొక్కులు చెల్లించుకునేందుకు నగరంలోని పలు చోట్ల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. ఈ ఆలయానికి మొత్తం మూడు వందల అరవై మెట్లుంటాయి. మెట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటూ భక్తులు ముందుకు సాగిపోతారు. బొట్టు పెట్టడం పూర్తయ్యాక అమ్మవారిని దర్శించుకుని భక్తులు తిరిగి ఇంటి ముఖం పడతారు. ఈ నేపథ్యంలో ఆలయ మెట్లు పసుపు కుంకుమలతో శోభాయమానంగా కనిపిస్తున్నాయి.
ఆషాఢమాసం తొలి అమావాస్య సందర్భంగా సాయంత్రం అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తారు. భాగ్యనగర్ బోనాల ఉత్సవ సమితి అధ్యక్షులు భగవంతరావు, గోల్కొండ ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ బోనాల సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున తరలిరావాలని కోరారు.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే, పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం, అండదండ మాకు నువ్వే.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు చరిత్ర ప్రసిద్ధికెక్కినటువంటి గోల్కొండ కోట అమ్మవారి నుండి ఈ పూజలు ప్రారంభించబడతాయి. ఏడవ తేదీ రోజు ఈ యొక్క భాగ్యనగరంలో అందరినీ ఆకట్టుకుంటూ గోల్కొండ అమ్మవారు ఇక్కడికి అందరినీ ఆకర్షించి పిలిపించుకుంటారు. అటు లంగర్ హౌస్, ఇటు బంజారా దర్వాజా నుంచి ప్రొసెషన్గా అమ్మవారి దగ్గరికి వస్తారు. రాష్ట్ర మంత్రులు, అనేక మంది ముఖ్య అతిథులు అందరూ కూడా ఈ బోనాల ఉత్సవాలలో పాల్గొంటున్నారు. అదే రకంగా మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరము గోల్కొండ అమ్మవారి కరుణా కటాక్షాలకు ఆమె ఆశీర్వాదం పొందడానికి మన రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణ గారు వస్తున్నారు కనుక ఇది మొదటిసారి జరుగుతున్నటువంటి కార్యక్రమం కనుక భక్తులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొవాలి.
పశ్చిమ గోదావరి జిల్లా పెనమంట్రు మండలం మార్టేరులో శ్రీ మావూళ్ళమ్మ నూట పదవ సంబర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచే ఆలయానికి చేరుకున్న భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన కాళికా ప్రభ నేత్రపర్వంగా శోభాయమానంగా కొనసాగింది. ఊరేగింపులో పాల్గొన్న భక్తులు అమ్మవారి ప్రభను తమపై నుంచి దాటించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన కాళికామాత నృత్యాలు, దేవీ నృత్యాలు, గరగ నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
అన్నవరంలో శ్రీ మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. జ్యేష్ఠమాస అమావాస్య సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే ఆలయానికి చేరుకున్న భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారికి పసుపు కుంకుమలతో పాటు నైవేద్యం సమర్పించారు. రంగురంగుల విద్యుత్ దీపాల కాంతుల్లో ఆలయం శోభాయమానంగా కనిపించింది. బాపట్ల జిల్లా చందోలులోని శ్రీ బగళాముఖి శక్తి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. జ్యేష్ఠమాస అమావాస్య సందర్భంగా అమ్మవారిని శ్రీ శ్వేతవారాహి రూపంలో అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో హోమం, పూర్ణాహుతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామర్తి శ్రీధర్, దేవాదాయ శాఖ జాయింట్ కమిషనర్ విజయ్ సాగర్ బాబు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సర్వ అమావాస్యను పురస్కరించుకుని తీర్థవాది నిర్వహించారు. తీర్థవాది క్రతువులో భాగంగా తెల్లవారుజామునే భక్తులు పెద్ద ఎత్తున సముద్ర స్నానాలు ఆచరించారు. అనంతరం శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివార్లను దర్శించుకున్నారు. అనంతరం వేదపారాయణం చేశారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తుండటంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు నిండిపోయి టీబీసీ వరకు క్యూ లైన్లో భక్తులు ఎదురుచూస్తున్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటలు, ప్రత్యేక దర్శనానికి మూడు గంటల సమయము పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకి మూడు కోట్ల ముప్పై రెండు లక్షల మేర రాబడి వచ్చింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరిగింది. స్వామివారి జన్మనక్షత్రమైన ఆరుద్ర సందర్భంగా వేదమంత్రాల నడుమ ఈ క్రతువును నిర్వహించారు. ప్రాతకాల పూజ అనంతరం పదకొండు మంది ఋత్విక్కులు పంచామృతాలతో స్వామివారిని అభిషేకించారు. స్వామివారిని భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో మహాలింగార్చన ఘనంగా జరిగింది. ప్రాతకాల పూజల అనంతరం స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేశారు. కళ్యాణ మండపంలో మూడు వందల అరవై ఐదు లింగాలను పదిహేను ఆవరణల్లో చేర్చి ప్రాణప్రతిష్ఠ చేశారు. అనంతరం వేదమంత్రాల నడుమ మహాలింగార్చన చేశారు. అనంతరం పిండి దీపాలతో లింగాకారంలో పేర్చిన దీపాలను భక్తులు వెలిగించారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానం తిప్పాపురం గోశాలలో పరిమితికి మించి ఉన్న కోడెలు, ఆవులను రైతులకు, గోశాలలకు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఆలయ ఈవో వినోద్ రెడ్డి, ఆలయాధికారులు పాల్గొన్నారు. శ్రీశైలంలో నందీశ్వర స్వామికి విశేషార్చన, అభిషేకము జరిగింది. త్రయోదశి సందర్భంగా పంచామృతాలతో పాటు పలు ఫలోదకాలు, హరిద్రోదకం, కుంకుమోదకం, గంధోదకం తదితరాలతో అభిషేకించారు. అనంతరం మల్లికాగుండంలోని శుద్ధ జలంతోనూ స్వామివారిని అభిషేకించారు. తదుపరి అన్నాభిషేకం చేశారు. నానబెట్టిన శనగలను సమర్పించారు. శ్రీశైలంలో పురాతన శివలింగం బయల్పడింది. పద్నాలుగు లేదా పదిహేనవ శతాబ్దానికి చెందినదిగా గుర్తించారు. బ్రహ్మపురికి చెందిన సిద్ధదేవుని శిష్యుడైన నిండ్రకు చెందిన కంపిలయ్య శివలింగాన్ని చక్రగుండం వద్ద ప్రతిష్ఠించినట్టు మైసూరుకి చెందిన ఆర్కియాలజీ అధికారులు తెలియజేశారు. హైదరాబాద్ మీర్పేటలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సమేత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో మాస శివరాత్రి సందర్భంగా విశేష పూజలు జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఏకవార రుద్రాభిషేకం, మహామృత్యుంజయ హోమం నిర్వహించారు. సాయంత్రం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై శివపార్వతులను కొలువుదీర్చారు. వేద మంత్రోచ్చరణల నడుమ నిర్వహించిన స్వామివార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం తాళపాకలోని శ్రీ సిద్ధేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు పదిహేడున ప్రారంభం కానున్నాయి. పదహారవ తేదీన బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ నిర్వహిస్తారు. ఉదయం ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. సాయంత్రం హంసవాహన సేవ నిర్వహిస్తారు. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీల్లో ఉదయం పల్లకీ ఉత్సవం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా తితిదే హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు హరికథలు, ఆధ్యాత్మిక, భక్తి, సంగీత కార్యక్రమాలు జరుగుతాయి. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి శ్రీ త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి విచ్చేశారు. దీంతో ఆలయ అర్చకులు, అధికారులు ఆయనకు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం కళ్యాణ మండపంలో జరిగిన నిత్య కళ్యాణ వేడుకను తిలకించారు. ఆయన వెంట అహోబిల రామానుజ జీయర్ స్వామి, దేవనాథ జీయర్ స్వామి తదితరులు ఉన్నారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద గట్టిగా. వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్య కూర్మ హరి గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.